హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సూపర్ కదా. So congratulations to all of our family members అండి. మన ఫ్యామిలీ ఇప్పుడు టెన్ కే ఫ్యామిలీ అయింది. సో this is Vasavi శివరావుని మీ ఇంట్లో అందరూ కూడా మీ సొంత ఇంటి అమ్మాయిలాగా, ఒక అక్కలాగా, ఒక కూతురులాగా, సో మీరు నన్ను రిసీవ్ చేసుకున్న విధానం వల్ల నేను ఇంకా ఈ వీడియోస్ చేస్తున్నానండి నిజంగానే. సో ఇంకా వేరే టార్గెట్స్ కోసమో మనీ కోసమో అట్లా అయితే నేను చేయలేకపోతుండేనేమో. బట్ చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు నాతోని రకరకాల ఎమోషన్స్ తోటి అన్న ఉద్దేశంతో, నేను మీ అందరితో ఎప్పుడు టచ్లో ఉండాలి అన్న ఉద్దేశంతో ఇంకా కొంచెం గ్యాప్స్ తీసుకున్నప్పటికీ కూడా వీడియోస్ కంటిన్యూ చేస్తూ మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాను. అలాగే మీరందరి ప్రేమ, నిజం చెప్తున్నానండి, ఒక్కొక్కసారి కామెంట్స్ చదివితే చాలా కళ్ళలో నీళ్ళు తిరుగుతుంటాయి అనమాట. సో చాలా బాబు జీవితానికి అనిపిస్తూ ఉంటుంది, చాలాసార్లు చెప్పున్నాను. సో దానికోసమేనండి, ఓన్లీ దానికోసం మాత్రమే నేను వీడియోస్ చేస్తున్నాను అనమాట. సో చాలా సంతోషం అండి నిజంగా. నేను నేను ఎమోషనల్ పర్సన్ని. సో నాకు మనుషులు కావాలి, సో అలాగే రిలేషన్స్ కావాలి, బంధాలు బంధుత్వాలు వాటికి బాగా విలువిచ్చేస్తూ ఉంటాను అనమాట ఎక్కువగా. సో ఆఫ్ కోర్స్ దానివల్ల కొన్నిసార్లు మనకు సమస్యలు కూడా వస్తుంటాయి. ఓకే అండి, సో అదంతా జీవితంలో ఒక పార్ట్, మనం ఏం నేర్చుకుంటున్నాము <laughs> లైఫ్లో అనేది సో మనకి ఎదురయ్యే అనుభవాల మీదే ఆధారపడి ఉంటూ ఉంటుంది కదండి, అలా అనమాట. బట్ ఇక్కడ ఇక్కడ మాత్రం అంత మీ ప్రేమ ఇస్తూ ఉన్నారు, సో నేను తీసుకుంటూ ఉన్నాను. సో చాలా సంతోషం అండి, thank you so much. నిజంగా అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నాను. అలాగే ఆ భగవంతుడు మీ అందరినీ సంతోషంగా ఉంచాలి, ఎప్పుడు కూడా మంచి ఆలోచనతోటి ఉండాలి. ఎందుకంటే మన సంతోషం వేరు అండి, మన ఆలోచనలు ఎప్పుడైతే హెల్తీగా ఉంటాయో, హ్యాపీగా ఉంటాయో, మనం ఆటోమేటిక్గా హ్యాపీగా ఉంటాము కదా. సో అందుకని భగవంతుని మన ఆలోచన విధానాన్ని, మన బుద్ధిని ఎప్పుడూ కూడా ఆయన చూస్తూ ఉండాలి, ఆయన పర్యవేక్షణలో ఉండాలి అని కోరుకుంటూ ఉంటాను. సో ఆయన యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి, ఉండాలి అని కోరుకుంటున్నానండి. Thank you so much. So ఇంకా ఈరోజు వీడియో టాపిక్కి వెళ్ళిపోదామండి. చాలా ఇంట్రెస్టింగ్, చాలా ఇంపార్టెంట్ కూడా. ఎందుకంటే బంగారం గురించి, బంగారం ఇలా కొనుక్కోండి, అలా కొనుక్కోండి, ఇలా దాచుకోండి, అలా దాచుకోండి అన్నీ చెప్పేసుకుంటాము. కానీ సో అందరికీ కూడా జనరల్గా ఉండే ఒక డౌట్ అనమాట. అలాగే మనల్ని మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో చాలాసార్లు అడుగుతూ ఉన్నారు, ఇదే క్వశ్చన్ అడుగుతూ ఉంటారు అనమాట. ఈ రోజు ఈ వీడియో చూసినట్లయితే మీరు డెఫినెట్గా ఇంకొకసారి ఇంకెవరిని అడగరు. అది ఏంటి అంటే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అని అంటే, కామన్ క్వశ్చన్, మేము బంగారం కొందాం అనుకుంటున్నామండి, ఎప్పుడు కొంటే మంచిది? ఓకేనా? సో అక్క బంగారం ఎప్పుడు కొంటే మంచిది, లేదా బంగారం పెరుగుతూ ఉంది ఈ టైంలో బంగారం కొనడం మంచిదేనా, లేదా రేటు తగ్గుతుందా, తగ్గే అవకాశాలు ఉందా, ఇప్పుడు కొనడం మంచిదా, ఆగి తర్వాత కొనుక్కోవాలా? సో ఇలాంటి క్వశ్చన్స్ అనమాట. సో అందరికీ ఉంటుందండి డౌట్. నాకు తెలుసు చాలామంది నేను గోల్డ్ గురించి information ఇస్తానంటే మా ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతారు, ఇప్పుడు కొనుక్కోవచ్చా గోల్డ్ అని. సో ఈరోజు ఈ వీడియో చూసినట్లయితే ఇంకొకసారి మీరు ఎవరిని కూడా గోల్డ్ కొనుక్కోవాలా కొనుక్కోకూడదా, ఎప్పుడు కొనుక్కోవచ్చు అనే విషయం అడగరు అనమాట. సో నేను కూడా ఎవరిని అడగను, ఎందుకంటే నాకు తెలుసు కదా సో ఎప్పుడు కొనుక్కోవాలి, ఎప్పుడు బెటరు అని చెప్పి. సో that నేను నాకు తెలిసిన విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకొక పాయింట్ ఇక్కడ ఏం చెప్తానంటే, ఎవరో ఒకరిని అడగడము, అలాగే వాళ్ళకున్న నాలెడ్జ్తో వాళ్ళు ఏదో చెప్పడము, మనం దాన్ని ఫాలో అవడం అనేది కరెక్ట్ కాదు. సో ఆల్ the time చెప్తూనే ఉంటాను, మీకు సొంతంగా ఒక information ఉండాలి, తెలీదు తెలుసుకోండి, అంతేగాని సలహాలు అడగకండి. సలహాలు అడిగారు అనుకో, వాళ్ళు ఒపీనియన్ చెప్తారు, తప్పు చెప్తారని కాదు, వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్తారు, కానీ అది కరెక్ట్ అవ్వాలని కూడా లేదు. సో ఎప్పుడూ కూడా మన నిర్ణయము మనదై ఉండాలి, ఎవరో ఒకరిని గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. అయితే బంగారం ఎప్పుడు కొనాలి, ఏది రైట్ టైం? సో ఇప్పుడు చెప్పేసుకుందామండి ఎప్పుడు కొనుక్కోవచ్చు అని. లేటెస్ట్గా ఎన్నో మొన్న వచ్చింది కామెంట్, సో ప్రైస్ పెరుగుతుంది కదా కొనొచ్చా కొనొచ్చా కొనకూడదా అనేది. సో ఇంతకు ముందు సంగతి వేరే కానివ్వండి, ఇప్పుడు మాత్రం బంగారం అనేది మనకి ట్రేడ్ అవుతున్న ఒక ఎలిమెంట్. సో స్టాక్ మార్కెట్లో ట్రేడ్ అవుతుంది, అది అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇప్పుడు మీ పొరుగింటి ఆయనో, మీ పక్కింటి ఆయనో, బంగారం షాప్ అతన్నో ఎవరో ఒకరిని, లేకపోతే ఇలాగ యూట్యూబ్లో కామెంట్ పెట్టో మేము ఇప్పుడు బంగారం కొనుక్కోచ్చా అని ఎలా అడుగుతారు? వాళ్ళకి ఎలా తెలుస్తుంది? లేదంట తగ్గుతుందంట, న్యూస్లో ఏదో చెప్తారు. న్యూస్లో ఎప్పుడు చూసినా కుదేలైపోయిన బంగారం లేదా ఆకాశాన్ని అంటిన బంగారం, ఇవే న్యూస్లు చెప్తా ఉంటారు. మీరు అట్లీస్ట్ బంగారం కొనుక్కోవాలని ప్లాన్ చేసుకున్న కాడి నుంచి, లేదా కొనుక్కుందాం అనుకున్న ఒక నెల ముందు నుంచి మీరు స్టాక్ మార్కెట్ని అబ్జర్వ్ చేయాలి. అమ్మో స్టాక్ మార్కెట్ అదేంటండి బాబు, నాకు అది అస్సలు అర్థం కాదు, ఎన్నిసార్లు విన్నా అర్థం కాదు, అయ్యో స్టాక్స్ అంటారు, పెరిగిందంటారు, పడిపోయిందంటారు, నా వల్ల కాదండి. నేను సింపుల్గా చెప్తాను, ఓకేనా? ఏం లేదండి, జనరల్గా స్టాక్ మార్కెట్లో స్టాక్స్ ఉంటాయి, ఏవో పెరుగుతుంటాయి తగ్గుతుంటాయి, వాటి సంగతి వద్దు మనకి. ఓకే, స్టాక్ మార్కెట్లు అంతా ఒకవైపు ఉంటే బంగారం ఒకటి ఒకవైపు ఉంటుంది. ఓకే, ఎప్పుడు కూడా స్టాక్ మార్కెట్ నార్మల్గా ఉంటుంది అనుకోండి, నార్మల్గా పెరుగుతున్నప్పుడు స్టాక్స్, ఇవి స్టాక్స్, ఇది గోల్డ్. ఓకే, సో స్టాక్స్ నెమ్మదిగా స్లోగా పైకి ఇలా పెరుగుతూ ఉన్నప్పుడు వీటితో పాటు గోల్డ్ కూడా ఇలా స్లోగా పెరుగుతుంది. సో ఇది నార్మల్గా జరిగేది. ఎప్పుడైనా సరే నేను లాస్ట్ టైం చెప్పినట్టు ప్రపంచంలో ఏ ఎక్కడ ఏ మూల ఏం జరిగినా కానీ స్టాక్ మార్కెట్ మీద దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. సో కాబట్టి ప్రపంచంలో ఏదో మూల ఎవరో ఎవరి మీదో బాంబు వేస్తే స్టాక్ మార్కెట్ ఒక్కసారి కిందకి పడిపోతుంది. ఓకే, ఇది అందరికి తెలిసిందే కదా. సో మొన్న రష్యా గొడవ అయింది, రష్యా ఉక్రెయిన్ గొడవ అయిందంటే స్టాక్ మార్కెట్ పడిపోతుంది. బంగారం కూడా పడిపోద్దా? పడిపోదు, బంగారము పెరుగుతుంది. స్టాక్స్ ఎప్పుడైతే ఇవి కిందకు వస్తే బంగారం పైకి వెళ్తుంది.
అర్థమైందా? సో ఇది ఇండికేషన్ అనమాట. స్టాక్స్లో అప్పుడు ఏం చేస్తారంటే స్టాక్స్లో పెట్టే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసే జనం అంతా కూడా బంగారం వైపుకి వచ్చేస్తారు.
స్టాక్స్లో డబ్బులన్నీ తీసి బంగారంలో ఇన్వెస్ట్ చేయడం మొదలు పెడతారనమాట. దానివల్ల బంగారం రేట్లు సడన్గా పైకి పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని రోజులకి పరిస్థితులు చక్కబడిన తర్వాత మళ్ళీ స్టాక్స్ పుంజుకోవడం అనేది జరుగుతుంది అనమాట. ఎప్పుడైతే స్టాక్స్ మళ్ళీ పుంజుకోవడం మొదలయ్యాయో మళ్ళీ ఇన్వెస్టర్లు ఏం చేస్తారు అని అంటే బంగారంలో పెట్టిన డబ్బులన్నీ తీసేసి మళ్ళీ స్టాక్స్లో పెట్టడం మొదలు పెడతారు. సో అప్పుడు బంగారం ధరలు అనేవి తగ్గడం జరుగుతుంది అనమాట.
అప్పుడు ఈ గోల్డ్ ఏదైతే రైజ్ అయిపోయిందో ఒకటేసారి అది కొంచెం వెనక్కి వస్తుంది, దాన్ని కరెక్షన్ అంటారు అనమాట. ఎప్పుడైతే ఒకటేసారి ఏదైనా సరే స్టాక్స్ కానీ గోల్డ్ కానీ ఒకటేసారి పైకి వెళ్ళిందంటే ఇమీడియట్గా కొంచెం వెనక్కి తగ్గుతుంది. సో దీన్ని కరెక్షన్ అంటారు. సో చాలా ఈజీ అండి. స్టాక్స్ పడిపోతున్నాయంటే గోల్డ్ పెరుగుతుంది, స్టాక్స్ పెరుగుతున్నాయంటే గోల్డ్ రేటు కొంచెం తగ్గుతుంది. కానీ ఎప్పుడు కూడా మళ్ళీ వెనక్కి పూర్వస్థితికి రాదు. సో మీరు కొనాలనుకున్నప్పుడు మార్కెట్ చూసుకోండి. మార్కెట్ ఎప్పుడు కూడా అది బాగా స్పీడ్గా ఉన్నప్పుడు కొనకూడదు, బాగా స్లోగా ఉన్నప్పుడు కూడా మనం కొనకూడదు. అనుకుంటూ ఉంటాం అయ్యో మనం బాగా దగ్గర కొనుక్కోవాల్సింది అని. అలా కొనుక్కున్నా మేబీ చెప్పలేము, ఇంకా కిందకి వెళ్ళిపోవచ్చు కదా. సో కాబట్టి అలాంటి టైంలో ఏదో కొంచెం కొంచెం కలిసి వస్తుంది అని మనము టెన్షన్ ఏమంటారు <laughs> కకృతి పడకూడదు. Okay, at the same time stocks market పడిపోతుంది, గోల్డ్ రైజ్ అయిపోతుంది అన్నప్పుడు కూడా మనం కొనకూడదు. ఆబ్వియస్లీ పైకి వెళ్ళింది ఎలాగో మళ్ళీ పెరుగుట విరుగుట కొరకే అని వెళ్ళింది మళ్ళీ వెనక్కి వస్తుంది. సో వెనక్కి వచ్చి స్టెబుల్ అయ్యి మళ్ళీ అది కొన్ని రోజుల పాటు అదే నెమ్మదిగా వెళ్తుంది అనుకోండి, స్లోగా ఐదు పది వంద ఇరవై రెండు వందలు మూడు వందలు పెరుగుతూ వెళ్తుంది అనుకోండి, అప్పుడు లెవెల్ అయినట్టు ఆ ఆ టైంలో మనం కొనుక్కోవచ్చు. సో చాలామంది ఇంకా డౌట్ ఏంటంటే గోల్డ్ ప్రైస్ ఇప్పుడు ఎక్కువ ఉంది కదా తగ్గుతుందా అని అడుగుతూ ఉంటారు. సో ఒక్క విషయం అండి, గోల్డ్ ఎప్పుడైతే స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతాం మొదలుపెట్టిందో అప్పటి నుంచి దాని విలువ పెరిగేదే కానీ వెనక్కి రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన ల్యాండ్స్ ఉన్నాయి, సో రియల్ ఎస్టేట్ ఉంది, రియల్ ఎస్టేట్లో ప్రైసెస్ అన్నీ పెరిగినాయి. సో ఒకవేళ ఎంత భూమి వచ్చినా కానీ మళ్ళీ ఇంతకు ముందు పూర్వంలాగా అంత వెనక్కి అయితే రాదు కదండి, మధ్యలో ఎక్కడో ఆగుతుంది. సో ముందుకు వెళ్ళినా కొంచెం వెనక్కి జరుగుతుంది తప్ప పూర్తిగా వెనక్కి అయితే రాదు. సో పాత రేట్లు వస్తాయి అని మాత్రం ఊహించొద్దు, ఓకేనా? సో రోజు రోజుకి పెరిగేదే. ఇప్పుడు డెబ్బై వేలు ఉంది, ఎనభై వేలు ఉంది, ఖచ్చితంగా లక్ష రూపాయలు ఆ పైన కూడా దాటి అది అలా వెళ్తూనే ఉంటుందండి. సో పాత రోజుల్లో ట్రేడింగ్ అనేది లేదు కాబట్టి సో ఏ మార్కెట్కి ఆ మార్కెట్, ఇండియా మార్కెట్కి ఇండియా మార్కెట్, చైనా మార్కెట్కి China market, America market America మార్కెట్లోనే అది పెరగడము తగ్గడం డిమాండ్ సప్లై మీద ఆధారపడి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు కదా. సో ఇప్పుడు ఏంటంటే ప్రపంచం మొత్తంగా ట్రేడ్ అవుతుంది కాబట్టి కొంచెం వేరియేషన్స్లో అన్ని చోట్ల ఈక్వల్ ప్రైసెస్ ఉంటూ ఉంటాయి అనమాట. కొంచెం ట్యాక్స్లు అవి ఒక చోట ఎక్కువ ఉంటాయి, ఒక చోట తక్కువ ఉంటాయి. సో దాన్ని బట్టి డిఫరెన్స్ వస్తుంది తప్ప వరల్డ్ వైడ్ గోల్డ్ ప్రైస్ అనేది ఆల్మోస్ట్ ఒకేలా ఉంటుందండి. ఒకవేళ ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్కి ఒక పది గ్రాములు మీరు డెబ్బై వేలు పెట్టుకున్నారనుకోండి, సో రేపొద్దున్న ఏదైనా కారణాల వల్ల కొంచెం తగ్గొచ్చు, ఎంత అరవై ఐదు వేలకి వెళ్ళొచ్చు, లేదా బాగా తగ్గే అరవై వేలకి వెళ్ళొచ్చు. అరే మేము ఇప్పుడు అటుకంటే రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కొనుక్కున్నామే అని బాధపడద్దు. అది కొంచెం టైం తీసుకొని మళ్ళీ వచ్చేస్తుంది. అది డెబ్బై వేలు క్రాస్ అయిపోయి ముందుకు వెళ్ళిపోతుంది. సో కాబట్టి మనకు నష్టం ఏమి ఉండదండి, కొంచెం ఓపిక ఉండాలి. అలాగే ముందు చెప్పినట్టుగా మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కొన్నట్లయితే కాయిన్స్ అండ్ బార్స్ కొనుక్కోండి. లేదు వేసుకోవడానికి కొనుక్కున్నట్లయితే కనుక మీరు మీ ఆనందంగా హ్యాపీగా ఆర్నమెంట్స్ కొనుక్కోండి. మీకు అర్థమైంది కదండి, బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మీరు ఒక వారం పది రోజులు లేదా పదిహేను రోజుల పాటు మీరు స్టాక్ మార్కెట్స్ని అబ్జర్వ్ చేయండి. ఎలాంటి ఒడిదుడుకులు లేవు, సడన్గా ఆ పైకి వెళ్ళే సూచనలు కానీ లేదా డ్రాప్ అయ్యే సూచనలు కానీ ఏవి లేవు. సో ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మొన్న ఎలక్షన్స్ అయ్యాయి కదండి. సో ఎలక్షన్స్ వల్ల కూడా స్టాక్ మార్కెట్స్ పెరగడం తగ్గడం కూడా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి ఇన్సిడెంట్స్ ఏమీ లేవు అనుకున్నాక చూసుకొని కొనుక్కోండి. ఇంకెప్పుడు కూడా మీరు ఎవరిని బంగారం పెరుగుతుందా తగ్గుతుందా అని అడగద్దు. మీరే న్యూస్ పేపర్లు చూడండి, న్యూస్ వినండి, గోల్డ్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. యూట్యూబ్ యూట్యూబ్లో వద్దండి, <laughs> యూట్యూబ్లో వద్దు. యూట్యూబ్లో అంటే నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తుంటారు. అలా కాకుండా డేటా తీసుకోండి, న్యూస్ పేపర్స్ తీసుకోండి, ఆ డేటా తీసుకోండి, లేదా ఆర్టికల్స్ చదవండి. ఓకేనా? ఓకే అండి. సో మీకు ఒక information అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.